అదే రామోజీ ఫిల్మ్ సిటీలో ఇంకొక అతను మీ జబర్దస్త్ అతనే కష్టపడుతూ ఉన్నాడు.
యా యా తెలుసు, సుడిగాలి సుధీర్, సుధీర్ భాయ్.
ఈరోజు ఎవరు? సుధీర్ గారు.
సుధీర్ భాయ్ నేను ఇద్దరు ఒక్కడనే జాబ్ చేసాం యురేకాలో.
అదే 800 జీతం అయింది కూడా అప్పుడు.
అక్కడ 800 జీతమా అనేది మనకు అప్పుడు వాళ్ళకి అంటే తను ఏంటంటే క్లోజప్ మెజిషియన్ అనమాట.
హ్మ్.
అంటే కస్టమర్ ఏమంటారు, అక్కడికి విజిటింగ్కి వస్తారు కదా, వాళ్ళ దగ్గరనే క్లోజ్గా మ్యాజిక్ చేసేది. You see this coin, yeah now there is no coin అని అట్లా అట్లా చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ శాలరీస్ మనం ఇప్పుడు మాకైతే అప్పుడు బేసిక్ అంత ఇచ్చారు, వాళ్ళకి ఎంత ఇస్తారు అనేది మనం డిస్కస్ చేయను. కానీ సుధీర్ భాయ్ నాకు అప్పటి నుంచి నాకు ఫ్రెండ్ అనమాట.
హ్మ్.
అట్లా
అండ్ ఈరోజు సుధీర్ గారిని చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఆయన ఒక పెద్ద స్టారు, హీరో, భయంకరమైన ఫ్యాన్ బేస్ ఉంది ఆయనకి డిజిటల్ సోషల్ మీడియాలో.
చాలా గర్వంగా ఉంటాయి. ఎస్ అండి, ఎస్
సో ఆయన ఆ రేంజ్లో ఉన్నారు కదా. సో ఆయన స్టార్టింగ్ స్టేజ్ అంతా చూశారు మీరు, ఆయన ఎక్కడి నుంచి వచ్చారో మీరు చూశారు, ఎక్కడికి వెళ్ళారో మీరు చూస్తున్నారు, మీ కళ్ళ ముందే ఆయన జర్నీ అంతా ఉంది.
ఎస్ అవును.
సో ఆయన జర్నీ చూసినప్పుడు ఎలా అనిపిస్తుంటుంది మీకు?
చాలా హ్యాపీగా ఉంటుందండి, చాలా గర్వంగా ఉంటుంది. రీసెంట్గా కూడా ఒక మూవీ ఓపెన్ అయింది.
హ్మ్.
ఒకటండి, అదే చెప్తున్నా కదా, ఒక్కొక్కరు ఒక వేలు వెళ్తుంటారు, ఒక్కొక్కరికి ఒక వాతావరణం కలిసి ఉంటుంది అంతే. ఇప్పుడు మీరు పలానా దగ్గర ఉన్నారనుకో, ఆ చుట్టుపక్కల ఉన్న ఫెసిలిటీస్ని బట్టి నీకు ఆటోమేటిక్గా ఫోకస్ అవుతుంది.
హ్మ్.
మనం ఉండే విధానం కావచ్చు, కలిసే మనుషులను కావచ్చు. అట్లా Sudheer Bhai down to earth first నుంచి, తను యాజ్ ఏ ఫస్ట్ మెజిషియన్, తర్వాత గేమ్ ఆర్గనైజర్, ఆ తర్వాత టీవీ. అసలు ఇంకా లోతుగా చెప్పాలంటే ఫస్ట్ స్కిట్ ప్రాక్టీస్ చేసింది నేను, సుడిగాలి సుధీర్ భాయ్ అండ్ వేణు అన్న అండ్ ఇంకో అబ్బాయి టింకు అన్న.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ స్కిట్ అది ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు తను టింకు అనే అబ్బాయి నన్ను పిలిచాడు. పిలిచినప్పుడు అన్న అదంటే, అరే నువ్వు చేయరా రామన్న, నేను వద్దన్న, నన్ను పిలిచిన వాళ్ళని పక్కన పెట్టి నేను చేయనన్నా, అది అయిన తర్వాత చేస్తాను వెయిట్ చేస్తున్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
వెయిట్ చేస్తున్నప్పుడు చంద్రన్న నన్ను పిలిచాడు అట్లా.
ఓకే.
సో చాలా గర్వంగా ఉంటుందండి, ఎందుకంటే సుధీర్ భాయ్ ఈరోజు ఎదుగుతూ 10 మందికి ఆదర్శంగా అవుతున్నప్పుడు మాకు కూడా హ్యాపీగా ఉంటుందండి అంతే.
హ్మ్. అండ్ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, చాలామంది చెప్పే కంప్లైంటు, సుధీర్ మా ఫోన్లు ఎవరి ఫోన్లు లిఫ్ట్ చేయడు, మాకు టచ్లోకి రాడు, తనకి అత్యంత సన్నిహితమైన ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళ ఫోన్లు మాత్రమే లిఫ్ట్ చేస్తారు, మేము జబర్దస్త్ ఫ్యామిలీయే, మాతో పాటు కలిసి స్కిట్లు చేశాడు, మాతో పాటు జర్నీ ఉంది, మాతో పాటు తిన్నాడు, ఒకవేళ వస్తే మళ్ళీ ఈ రోజు కూడా తింటాడు, కానీ ఫోను మాత్రం లిఫ్ట్ చేయడు అని చాలామంది చెప్తున్న కంప్లైంట్. నిజమా అబద్ధమా?
ఓకే ఓకే, అంటే నేను కంప్లైంట్ నిజమా అబద్ధం అన్న దానికన్నా ఒక విషయం చెప్తానండి. ఎందుకంటే ఇప్పుడు మన పనిలో మనం బిజీగా ఉన్నాం, నా ఫోన్ ఎత్తలేదు, నా ఫోన్ ఎత్తలేదు అనే కంప్లైంట్ చేయడం కన్నా నిన్ను నిన్నుగా గుర్తించే వ్యక్తులతో మీరు జర్నీ చేయండి ప్లీజ్.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు ఎదుటి వాళ్ళ మీద మనం కంప్లైంట్ చేయడం కన్నా మనల్ని రిసీవ్ చేసుకున్న వ్యక్తులతో మనం జర్నీ చేయడం మిన్న అంట. ఇప్పుడు నేను ఒక టైంలో సుధీర్ భాయ్ కూడా ఒక టైంలో ఏదో వచ్చింది ఒకటి పెద్ద, నాకు తెలిసిన బెస్ట్ రైటర్ రామునికి తెలుసు అన్నావు కదా అంటే అవును అన్న, ఒకసారి మాట్లాడవు అంటే నేను అడుగుతానన్న, మాట్లాడి చెప్తానన్న.
హ్మ్.
నేను మెసేజ్ పెట్టా, నాకు రిప్లై ఇచ్చాడు. ఎట్ ఏ టైం రాంబాయ్ గో ఇతను చూస్తున్నానని చెప్పాడు. రైట్ అన్న, thank you అన్న, అంతే.
హ్మ్.
తర్వాత తను కొన్ని చెప్పాడు, అన్న ఇట్లా సింక్ అయ్యేటట్టుందన్న అంటే ఓకే రైట్ అన్న. నేను ఆ ఆలోచనని వారి దగ్గర తీసుకెళ్ళగలిగానా లేదా అది వారికి ప్లస్ అవతల అడిగిన అతను ఫ్రెండ్ కూడా నా ఫ్రెండ్ అన్న విషయంలోనే ఆలోచించాను తప్పితే నా ఫోన్ ఎత్తాడా ఎత్తలేదా, రిప్లై ఇచ్చాడా ఇచ్చలేదా అనే పాయింట్లో నేను లేను.
హ్మ్. హ్మ్.
అలానే మనం ఎదుటి వాళ్ళని కంప్లైంట్ చేయడం కన్నా మన వేలో మనం వెళ్ళటం బెస్ట్ అనుకుంటాను. ఎందుకంటే కంప్లైంట్ అనేది పెరిగిపోతుంటుంటాయి.
అవును.
అలా పెంచుకోవడం కన్నా ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలనుకున్నాను, సార్ నాకు రిప్లై చేయట్లేదండి, రిప్లై చేయట్లేదండి, నిన్ను ఒక్కనే చూస్తున్నా అవసరం ఏముంది అంటున్నా. నేను సుధీర్ భాయ్ అనట్లే, ఎవరితోనైనా సరే నిన్ను నిన్నుగా గుర్తించే వ్యక్తులతో నువ్వు జర్నీ చేయి, నీ ప్రపంచం నీకుంటుంది, నీ అచీవ్మెంట్ నీకుంటుంది, నీ సక్సెస్ నీకుంటుంది అనేది నా ఉద్దేశం. ఏంటి, నువ్వు వెళ్ళేటప్పుడు మనసు కానీ మైండ్ కానీ బరువుగా ఉండొద్దు, ఆనందంగా ఉండాలి.
హ్మ్.
ఉండాలంటే ఫస్ట్ నువ్వు స్ట్రెస్కి గురి కాకు. నీ ఆలోచన గొప్పదైనప్పుడు తప్పకుండా నీకు చేతినిచ్చే వాళ్ళు వస్తారు. నీకు చేతినివ్వకున్నా, నీకు ఫోన్ లిఫ్ట్ చేయకున్నా, నీకు ఇంకోరు ఏది చేయకపోయినా దయచేసి not only Sudheer భాయ్ అని కాదు, నేను సుధీర్ భాయ్ని స్పెషల్గా అంటే నాకు సుధీర్ భాయ్ మంచి లిఫ్ట్ చేశాడు, బాగున్నాడు, చాలా మంచి వ్యక్తి కూడా నా పాయింట్ ఆఫ్ వ్యూలో. నాకు నేను మీది ఎత్తలేదంటే నాకు తెలియదు, కానీ వీళ్ళని కాదు ఎవరైనా సరే అలా ఎత్తనప్పుడు మీ వేళ మీరు వెళ్ళే ప్రయత్నం చేయండి తప్పితే మీరు దాంట్లోకి వెళ్ళి మీరు డిప్రెషన్లోకి వెళ్ళకండి ప్లీజ్.
నా దగ్గర సుధీర్ గారి విషయం పక్కన పెడితే, మీరు 'జబర్దస్త్' నుంచి బయటకొచ్చేటప్పుడు ఒక టీమ్ లీడరు కూర్చోబెట్టి, "వద్దురా రాము, నా మాటిను, ఎళ్ళమాకు" అని చెప్పి ఒక టీమ్ లీడర్ చాలా బాగా బతిమలాడి నచ్చజెప్పడానికి ట్రై చేశారంట.
ఎస్, ఓకే.
ఎవరా టీమ్ లీడరు?
అంటే నేను అప్పుడు ఎగ్జిట్ అయ్యేటప్పుడు నాకున్నది మాత్రం రాకెట్ రాఘవ టీం.
ఆయనే.
రాఘవ గారికి నేను చెప్పాను ఆల్రెడీ, సార్ నేను నెక్స్ట్ పోసాని సార్ రాబోతున్నారు ఈ మన నెక్స్ట్ ఎపిసోడ్కి, కాబట్టి నేను తప్పకుండా ఆ ఎపిసోడ్తో వెళ్ళిపోతున్నాను సార్ అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
నేను మ్యాక్సిమం అండి, నేను ఎక్కడైనా మ్యాక్సిమం చెప్పే చేశానండి.
ఆ! మీరు చెప్పారు. రాఘవ గారు చాలా, చాలా అంటే ఒక సొంత తమ్ముడికి చెప్పినట్టు చెప్పి, నా మాట విను, ఉండు, కొన్ని రోజులు ట్రై చెయ్యి, ఇక్కడ ఉండే సినిమాలు ట్రై చేసుకో అని చెప్పి చాలా నచ్చజెప్పడానికి ప్రయత్నించారంట.
ఎస్, అట్లా అది ఒకటండి. సార్ చెప్పటం అంటే సారు ఆ రోజు చెప్పినా ఆ రోజు ఈ రోజు ఎప్పుడు మీ ఇద్దరం ఒకేలా ఉంటాం.
హ్మ్.
ఎందుకంటే సార్కు తెలిసిన మెంటాలిటీ ఫుల్ ఫ్లెజ్లో రాము వెళ్ళే విధానం ఇది, రాముకి ఇలా ఇష్టం ఇలా ఇష్టం ఉండదు అనేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి రాకెట్ రాఘవ సార్కి నేనంటే సార్ నా వల్ల ఇంకోళ్ళు ఇబ్బంది పడొద్దు, అలాగని నేను ఇంకోళ్ళు ఇబ్బంది పెట్టే రకం కాదు.
హ్మ్.
సో నా వ్యక్తిత్వం నచ్చిన చోట నేను పనిచేసుకునే వ్యక్తిని. నాకు నేను ఒక ఆశయం కోసం బయటికి అంతే. సార్ ఇక్కడ ట్రై చేశాం బాగానే ఉంది, ఇంకొంచెం అక్కడ కూడా ట్రై చేద్దాం, వచ్చిందనుకో మన జనరేషన్ కానీ మన ఇంటి వాళ్ళు కానీ ఎవరైనా తలుసుకుంటారు, పోయిందనుకో పర్లేదురా వాడు ట్రై చేశాడు కాలేదు, అయినా మళ్ళీ ఇంకోళ్ళు ట్రై చేద్దానికి నేను ఏమైనా చెప్పగలుగుతా, నేనేం మిస్ అయ్యాను అనేది అనుకొని నేను బయటకు వచ్చాను. బయటకు వస్తున్నప్పుడు ఈ రోజు కూడా రాఘవ్ సార్ ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా, ఏదైనా మంచి ఇది ఉన్నా, ఒక డెడికేషన్తో కూడిన విషయాలైనా సరే ఫస్ట్ నాకు కాల్ చేస్తాడు, రామ్ గారు ఇది ఉందండి sir, okay sir done sir అంటే.
హ్మ్.
ఎందుకంటే ఆయనకు ఒక నమ్మకం, రాము వెళ్ళిందంటే ఒక పర్ఫెక్ట్ ఇలా చేయగలుగుతాడు, ఇలా చేసుకుంటాడు.
హ్మ్.
అదే ర్యాప్ ఉంది, అదే అండర్స్టాండింగ్ ఉంది, అదే రెస్పెక్ట్ ఉంది మాకు ఇప్పుడు అప్పుడు ఎప్పుడు. రీసెంట్గా కూడా మొన్న కూడా పిలిచాడు. ఎందుకంటే సార్ మనల్ని మనగా గుర్తించి ఇచ్చేది మనకు విలువైంది సార్. మనం చేసే రిలేషన్షిప్ కూడా విలువైందని అర్థం.
రాఘవ గారి టాపిక్ వచ్చింది కాబట్టి కంటిన్యూగా ఇంకో క్వశ్చన్ వేస్తున్నాను.
Yes sir,
జబర్దస్త్లోకి చాలామంది టీమ్ లీడర్లు వచ్చారు, ఆర్టిస్టులుగా వచ్చారు, టీమ్ లీడర్లు అయ్యారు. జోబి నింబంగానే లేదా సారీ జోబి నిండంగానే లేదా కడుపు నిండంగానే బయటికి వెళ్ళిపోతున్నారు.
yes sir,
వాళ్ళ వాళ్ళ కెరీర్లు వాళ్ళు చూసుకుంటున్నారు.
yes sir,
జబర్దస్త్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు బయటికి పోకుండా స్టిల్ కంటిన్యూ అవుతుంది రాఘవ గారు ఒక్కరే.
yes sir. అవును సార్, 750 ఎపిసోడ్ దాకా చేశారు
ఆయన ఎందుకు జబర్దస్త్ వదలరు?
సార్. ఆయన ఎందుకు వదలరు అంటే సార్, ఫర్ ఎగ్జాంపుల్ వదలరు అనే పదం అన్నారు సార్.
హ్మ్.
నేను వదిలిన మనకు అవకాశాలు వస్తున్నాయి ఫుల్ ఫెజ్లు, మీరు ఎలా అనుకుంటారు?
హ్మ్. హ్మ్.
వదిలిన ప్రతి ఒక్కరికి అవకాశాలు లేవు సార్ అక్కడ. కాబట్టి రాఘవ సార్ ఏంటంటే వదలాలి అనుకున్నప్పుడు కూడా వెనక ఫ్యామిలీ ఉంది, భవిష్యత్తు ఉంది.
హ్మ్.
ఎట్ ఏ టైం ఆయన అంతకుముందు కూడా టీవీ మీడియాలో చాలా ప్రోగ్రామ్ చేశాడు.
అవును.
ఏంది జెమినీలో చేశాడు, చాలా ఈటీవీలో అయినా జెమినీలో అయినా ఇంకెన్నో ప్రోగ్రామ్ చేశాడు.
జెమినీలో కూడా వర్క్ చేశారు.
వారికి తెలుసు అప్పటి నుంచి తను యుద్ధం చేస్తున్నానని తెలుసు. యుద్ధం చేస్తున్నప్పుడు కూడా ఏదైనా నామాత్రంగా నిలిచింది తప్పితే అది లైఫ్ లాంగ్ సపోర్ట్ ఇవ్వలేకపోయింది. అటు బుల్లితెర కావచ్చు, ఇటు బిగ్ బిగ్ స్క్రీన్ కూడా కావచ్చు. కాబట్టి తనకు అర్థమైంది ఏంటంటే అతను వెరీ నాలెడ్జ్ఫుల్ పర్సన్ సార్. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ నాన్నగారు కూడా టీచర్, మంచి ఎడ్యుకేషన్ ఉంది, ఏంటి చాలా చక్కగా మాట్లాడతారు.
రాఘవ గారు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ సార్ ఆ సంస్కారాన్ని ఆలోచించి ఎస్ నేను వెళ్తే బయటికి అంత బలంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం వెళ్ళలేము అనేది ఒక క్వశ్చన్ అతను వెంటాడి ఉంటుంది. నెక్స్ట్ నాకు ఏది బలమైన సపోర్ట్ ప్రోగ్రామ్ దొరకలేదు, ఇప్పుడు ఈ గ్రిప్ దొరికింది కాబట్టి దీన్ని వదలొద్దు అన్న ఒక బలమైన కారణం ఉంటుంది. ఈ రెండు కారణాల చేత సారు దీన్ని పట్టుకుని వదలలేదు.
హ్మ్.
బయటికి వెళ్తే భవిష్యత్తు ఉంటుందో ఉండదో క్లారిటీ లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఎప్పటి నుంచి యుద్ధం చేస్తుంది కాబట్టి.
హ్మ్. అవును.
అలా వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని విషయాలు క్యాల్కులేషన్ చేసుకుంటాడు సార్, నేను చెప్పాల్సిన అవసరం లేదు, సార్కి కూడా స్వతహాగా ఎన్నో తెలుస్తాయి కాబట్టి. అందుకే వారు వెళ్ళలేకపోతే తప్పితే వారు ఇది చేయటం అని కాదు సార్, వారు చేస్తారు.
హ్మ్.
ప్రజెంట్గా మీరే అంటే సార్ ఎవరినైనా అడగండి, రాకెట్ రాఘు గారు చేసే స్కిట్లు వెరీ జెన్యున్గా చాలా బాగుంటాయని అంటారు.
అవును.
సో నేను బలంగా ఉన్నా యుద్ధం చేస్తా, కొడతా, గొడవకు పోతాను కదా అని పక్కోడు గొడవ పోవట్లేదు, పక్కోడు ఎందుకు అన్న పాయింట్లు ఉండవు సార్. ఎవరి సంస్కారంతో వాళ్ళు జర్నీ చేస్తారు కాబట్టి వారి సంస్కారం ఏందో వాళ్ళకి తెలుసు, వారి చదువు ఏందో వాళ్ళకి తెలుసు. బయటికి వెళ్తే రాజకీయాలను ఎదుర్కోగలుగుతామో ఎదుర్కోలేమన్న సెన్స్ కూడా ఉండటం వల్లే ఆయనకున్న బార్డర్స్లో ఆయన పరిధిలో ఆయన క్రియేట్ చేసుకున్నాడు అన్న ఉద్దేశంతోనే అట్లా ఉంటూ ఇటు సినిమాలు కూడా చేస్తున్నాడు, కానీ గ్రిప్ పట్టుకుని యుద్ధం చేస్తున్నాను నేను అనుకుంటున్నాను.
హ్మ్. సూపర్. అంటే రాఘవ గారికి ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటది. ఆయన స్కిట్స్‌లో మాత్రం ఎలాంటి బూత్ ఉండదు.
అవును
ఎలాంటి డబుల్ మీనింగ్ ఉండదు. మాక్సిమం బాడీ షేమింగ్ కూడా ఉండదు.
అవును
ఒకరిని ఒక వర్గాన్ని కించపరచడం అట్టుండదు. చాలా క్వాలిటీ కామెడీ ఉంటది ఆయన స్కిట్స్‌లో.
అవునండి.
సో, అందుకని ఆయన ప్రస్తావన తీసుకొచ్చాను.
పర్లేదు సార్, తెలియాలి సార్. యాక్చువల్ నేను చెప్తున్నా కదా, మంచి కూడా ప్రచారంలో ఉండాలండి తప్పకుండా.
హ్మ్.
ఎందుకంటే మనం ఎదుటి వాళ్ళని మనం ఎందుకు ఎందుకు అనుకుంటాం, కానీ ఎందుకు అని వచ్చిన డౌట్ వాళ్ళు కూడా మనం ఎందుకు చేయలేకపోతున్న వాళ్ళకి ఏదో ఒక విధంగా ఆలోచించండి. ఆ రోజు మీరు గొప్ప వాళ్ళని నేను అంటాను. ఇప్పుడు బయటకు వస్తే బయటకు వచ్చావు ఎందుకు ఎందుకు అని క్వశ్చన్ వాళ్ళు చాలామంది ఉండరు. బయటకు వచ్చిన సినిమాల కోసం అంటే సినిమా అవకాశం ఇచ్చిన వాళ్ళు ఉండరండి.
హ్మ్.
నేను సినిమా అవకాశం కోసం వచ్చిండ్రా వీడు అని తెలుస్తుంది. తెలిసిన తర్వాత కూడా ఇచ్చేవాళ్ళు ఉండరండి. ఏంటి ఇచ్చినప్పుడు కదా నువ్వు ఒక క్వశ్చన్ వేసావు, అరే ఈ మధ్య కనిపించట్లేదు అంటే వాడు వేలో వాడు ప్రయత్నం చేస్తుండు, వాడు వేలో వాడు యుద్ధం చేస్తుండు, వాడు వేలో వాడు ఇది చేయట్లేదని మీరెలా అనుకుంటారు?
అంటే రాము గారు, ఇక్కడ నాకు డౌట్ వచ్చేసి, మీరు సినిమాల కోసం 'జబర్దస్త్‌ని' వదిలేసి వచ్చారు. అసలు ఎవరిని అప్రోచ్ అయ్యారు? ఎలా అప్రోచ్ అవుతున్నారు? మీకు ఎందుకు మీ నటనకు గాని, లేకుంటే మీ జర్నీకి గాని తగ్గ పాత్రలు పడట్లేదు?
సార్ సార్ నా అప్రోచ్ ఎలా ఉంటుందంటే సార్, నాకు తెలిసిన వ్యక్తులతోనే అప్రోచ్ అవుతాను సార్.
అసలు మీ అప్రోచ్ ఎలా ఉంటది డైరెక్టర్ల దగ్గర? హ్మ్.
ఏదైనా ఉంటే చెప్పండి సార్ అంట.
హ్మ్.
నాకు ఫోర్స్గా ఇష్టం ఉండదు.
అసలు మీరు ఎళ్ళినప్పుడు ఎట్లుంటది? రిసీవ్‌నెస్ ఎలా ఉంటది?
గుర్తుపడతారు సార్, గుర్తుపడతారు.
గుర్తుపట్టు.
హాయ్ అండి బాగున్నారండి అంటే, సార్ ఇలా ఉందన్న అంట, ఏమన్నా ఉంటే చెప్పండి అన్న అంట.
హ్మ్.
అది నేను ఏదైనా, అది మొన్న త్రివిక్రమ్ గారు పెద్ద స్టేజ్ మీదనే చెప్పారు, ఏదైనా సహజంగా జరగాలంటే చూసా, అలానే ఏదైనా సహజంగా జరగాలి, ఫోర్స్తో జరగకూడదు.
హ్మ్. హ్మ్.
అంటే ఏదైనా వర్క్ ఇచ్చేటప్పుడు కూడా నెక్స్ట్ ఇతనికి మనం ఎంకరేజ్ చేయాలి అని ఏంటండి ప్రతి అట్లా ఆలోచన ఉన్న దగ్గర నాకు పని చేయాలనిపిస్తుంది
బట్ అది జరగట్లేదు కదా! మీరు ఇన్నేళ్లలో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్.
ఒక 5, 6 సంవత్సరాల నుంచి మీరు ఇదే ప్రయాణం చేస్తానే ఉన్నారు.
చేస్తున్నాండి, చేస్తున్నా,
నాకు తెలిసి ఒక 30-40 సినిమాలు చేసినట్టున్నారు. 50 సినిమాలు చేసినట్టున్నారు.
చేశానండి, బాగానే చేశానండి.
ఆ!
ఒక 9 బాగానే చాలా సినిమాలు చేశాను.
చేశారు. బట్ వాటిల్లో ఏది కూడా ఒక కేఏ పాల్ గారి క్యారెక్టర్ తప్పించి ఏది కూడా మీకు ఆ మనసుకి ఒక ఆనందాన్ని ఇచ్చిన పాత్ర లేదు.
ఫుల్ ఫ్లెడ్జ్డ్ రాలేదండి వాస్తవం, లేదండి. అవును,
నాని గారిది 'భలే భలే మగాడివోయ్‌లో' ఆ సీన్ మాత్రం చాలా బాగా పేలింది.
పేరు వచ్చింది.
చాలా మంచి పేరు కూడా వచ్చింది మీకు.
అవును సార్, అవును,
ఈ 2 తప్పించి మిమ్మల్ని తృప్తిపరిచిన పాత్రలు పడట్లేదు.
పర్లేదు సార్. అవును
మీరేమంటున్నారు? నేను రెగ్యులర్‌గా కలుస్తున్నాను. నాకున్న పరిచయాలను నేను కలిసి అడుగుతున్నాను అని చెప్పి అంటున్నారు.
సార్.
బట్ ఎక్కడో మీ అప్రోచ్‌లో రాంగ్ రాకపోతే ఈ 6 ఏళ్లలో మీరు ఎందుకు సక్సెస్ అవ్వలేదు?
సార్ సార్ నేను అంటే మీరు అన్నదానికి క్వశ్చన్కి సమాధానం చెప్తాను. మధ్యలో అంటే మధ్యలో మా నాన్నగారు మధ్యలో కాలం చేశారు.
ఓహ్!
కాలం చేసినప్పుడు ఫుల్ డిసప్పాయింట్ అయినా, అయ్యో ఏంది ఇట్లా జరిగిపోయిందండి.
ఓకే.
మనమే అక్కడ ఇప్పుడు ఇక్కడ మనం కర్త కర్మక్రియ మనమే. అలాగని నాకు ఎలా అనిపిస్తుంది అంటే మన ఎథిక్స్ని మనం చంపుకుంటూ పోయి వాళ్ళని అడిగి వాళ్ళు చెయ్యి సార్ ఇది అనటం కన్నా మనల్ని గుర్తించిన వ్యక్తుల ద్వారా మనం వెళ్దాం.
దారిలోకొచ్చారా?
పని ఏదైనా పనే, ఏ పనైనా దైవంతో సమానం అనుకునే వ్యక్తిని నేను.
రాము గారు, ఎందుకంత స్ట్రాంగ్‌గా అడిగానంటే మీ అప్రోచ్ కరెక్ట్ కాదేమో అని చెప్పేసి.
ఓకే,
యాక్చువల్‌గా నేను ఆ వర్డ్ వాడి ఉండకూడదు. వాంటెడ్‌గానే వాడాను. ఎందుకు వాడాను అంటే భయంకరమైన మొహమాటం మీకు. అండ్ వేరే భయంకరమైన మొహమాటం.
ఇది మాత్రం కరెక్ట్ అండి, 100%. ఎస్ ఎస్,
ఎవరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పేసి ఒక ఫీలింగు.
ఇష్టం ఉండదండి.
ఆ!
అవును,
ఎవరి దగ్గర చేయి చాపి దేహి అని ఛాన్సులు అడగకూడదు అని చెప్పి అనుకుంటారు.
ఉండదండి, ఉండదండి.
తెలిసిన వాళ్ళకి మాత్రం కనిపించి సార్ కొంచెం ఉంటే చూడండి అని చెప్పి వచ్చేస్తారు.
అవును అవును
ప్రైజింగ్స్ ఉండవు. నిద్రలేసిన తర్వాత అందరికీ గుడ్ మార్నింగ్‌లు.
సార్, గుడ్ మార్నింగ్ విషెస్ పెడుతుంటాను సార్, గుడ్ మార్నింగ్ విషెస్ పెడుతుంటాను, ఇది చెప్తుంటాను.
ఆ! ఆ! హ్మ్.
నాకు ఫోర్స్గా ఇలా చేసి అడగటం ఇష్టం ఉండదు సార్.
అంటే ఇండస్ట్రీలో పక్కన చేరి భజన చేసే వాళ్ళకే ఇప్పుడు క్యారెక్టర్‌లు రావట్లేదు.
సార్
మీరేమో చాలా సహజంగా జరగాలి. నన్ను గుర్తుపెట్టుకొని పిలవాలి.
అంతే సార్, అంతే సార్.
ఇంత జెన్యూన్‌గా ఉంటే అవకాశాలు ఎలా వస్తాయి?
అదే సార్ అంటుంటారు. ఇప్పుడు మనకు మన లైఫ్ను మనం కనీసం మనం ఆస్వాదించాలి కదా సార్. అంటే అరే ఈ వేలో మనం వెళ్ళగలిగాం, ఈ వేలో మనం బతకగలిగాం. ఇప్పుడు ఏది చేసినా సరే మన ఎండ్ ఆఫ్ the day తీసుకెళ్ళలేవు అనే విషయం తెలుసు.
హ్మ్.
అలాగని మనం అడుగుతున్న దాంట్లో సార్ ఇది మనకు ప్రతి ఒక్కరికి పని అవసరం సార్. పని ఉంటేనే మన రెస్పెక్ట్గా చూస్తారు, పని ఉండాలి. కానీ అడుగుతున్నప్పుడు పని లేదనుకో నేను ఆల్టర్నేట్ పని వెతుక్కునే ప్రయత్నం చేస్తుంటా. ఈ పని చేస్తేనే ఆ పని చేస్తే కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ అంటుంటారు సార్ సెలబ్రిటీ అంటే మీరు సార్ సెలబ్రిటీ అనే పదానికి నా దృష్టిలో ఒకటే సార్, కష్టపడి పని చేస్తూ, కష్టపడి అంటే ముంచుతో కాదు, కష్టపడి పని చేస్తూ ఒక 100 మందికి, ఒక 200 మందికి, 10 మందికి నువ్వు గొప్పగా ఆ చుట్టుపక్కల నువ్వు ఆదర్శంగా ఉన్నప్పుడు నువ్వే నా దృష్టిలో సెలబ్రిటీ అంట.
హ్మ్.
అంతే తప్పితే నేను చేస్తుందే గొప్ప అని అనుకొని పెద్ద గర్వంగా చెప్పుకోవాలని నేను అననండి. నువ్వు నీ పని నువ్వు చేస్తూ నువ్వు 10 మందికి పని కల్పించగలిగావు నీలాంటి వ్యక్తుల కంటే అది చాలు.
సో, మీరు అనుకుంటున్నట్టయితే అవకాశాలు రావట్లేదు.
లేదు సార్, అనుకున్నట్టు అయితే లేవు సార్, ప్రజెంట్గా 100% లేవు.
ఇదైతే క్లియర్‌గా ఎక్కడ తప్పు జరుగుతుందంటారు?
ఇక సార్ అదే నేనేంటంటే నాకు వచ్చిన దగ్గర చేసుకుందాం, రానప్పుడు పలానోళ్ళే ఓపెన్ అయినా అనుకుని ఇప్పుడు కలిసి వస్తాను సార్, సార్ ఏమైనా ఉంటే చెప్పండి అని. ఏంటి అట్లా కలిసి ప్రయత్నం చేస్తుంటా. ఇప్పుడు ఈరోజు కూడా మారుతి సార్కి నేను టచ్లో ఉంటాను.
అవును.
మారుతి సారు బ్యానర్లో ఏదన్నా మన ఫేస్కు టచ్ అయ్యేది ఇది కనెక్ట్ అవుతుంది అనుకుంటే కాల్ వచ్చేస్తుంది సార్.
హ్మ్.
అలాగని సార్ దగ్గర పోయి ఇప్పుడు పోయి ఎప్పుడు సార్ ఇది అది అని ఎప్పుడు అన్నాడు సారు. సారు అలాంటివి కోరుకోడు.
హ్మ్.
నాకు అలా ఇష్టం, ఎందుకంటే వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు. ఇప్పుడు ఆర్జీ సార్ అంటే మెసేజ్ పెడతాను, ఆర్జీ సార్ దగ్గర సార్ బాగున్నారు ఏం సార్ అని అనలేను నేను.
హ్మ్. హ్మ్.
ఏంటి megastar Chiranjeevi sir for example, చాలామంది ఏ ఇంటర్వ్యూలో నేను చెప్పలేదని ఇంటర్వ్యూ చెప్తున్నాను. మెగాస్టార్ చిరంజీవి సార్ ఎంత అంటే మనం ఎదిగేటప్పుడు ఒక్కొక్కరు ఒక వేలు ఎదుగుతుంటుంటారు. కానీ ఈ ఎదుగుతున్న క్రమంలో కష్టం వచ్చినప్పుడు, ఇండస్ట్రీలో ఎదిగేటప్పుడు కష్టం అంటే అరే మెగాస్టార్ చిరంజీవి కన్నా అన్న పాయింట్ క్వశ్చన్ వస్తుంది, రైజ్ అవుతుంది.
హ్మ్.
నేనే కేఏ పాల్ సాంగ్ అనేది షూట్ అవుతున్నప్పుడు తెల్లారి వరకు కొరియోగ్రాఫర్ ఉండరు అన్నారు, తెల్లారి కొరియోగ్రాఫర్ లేడు.
అవును. లేడు.
కొరియోగ్రాఫర్ లేకుంటే లేరు అనేసరికి అవునా సార్ అని అనుకున్నా, నాకు టక్కుమని టెన్షన్ వచ్చేసింది. అది సాంగ్ రిలీజ్ అయితే అక్కడ ఎవరు కనిపించరు, నేను కనిపిస్తాను కదా ఎట్లా అని ఒక భయం వేసింది.
డాన్స్ రాదా?
ఆ డ్యాన్స్ రాదా కదా సార్, డ్యాన్స్ ఎవరైనా చెప్తే కదా నాకు తెలిసేది.
ఆ! కొంచెం చిన్న చిన్న స్టెప్స్ కూడా.
ఆ స్టెప్స్ అంటే కాదు సార్, అవతల చెప్పేవాళ్ళు ఎవరుండరో లేరో కూడా క్లారిటీ లేదు.
ఓకే. ఆ!
దానివల్ల నాకు భయం వేసింది ఏంటంటే స్క్రీన్ మీదకి పోయినప్పుడు నేను కనిపిస్తాను, ఏదైనా తేడా వచ్చినా కూడా అది నాకే పడుతుంది అని భయం వేసి నైట్ ఒక 2 o'clock వరకు నేను ఆ సాంగ్ వినుకుంటున్నాను సార్.
హ్మ్. అవును. హ్మ్.
విన్నప్పుడు తర్వాత మార్నింగ్ ఎవరైతే మంజు అన్ననుండు, మంజు అన్నకు చెప్పాను, ఇలా చేద్దామన్నా, ఇలా ఉంటుందన్నా, అలా చేద్దామన్నా అనుకొని నాకు సడన్గా మెగాస్టార్ చిరంజీవి గారు స్ట్రైక్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అసలు నేను కమెడియన్ కదా, తక్కువని యూనివర్సల్గా ఆ సార్ స్టెప్స్ పెడితే ఎలా ఉంటుంది అని తక్కువని సార్ గుర్తుకొచ్చి, సార్ స్టెప్ గుర్తుకొచ్చి కే ఏ ఏ పాల్ పాల్ అని ఇట్లా పెట్టేసా. పెట్టేసరికి అప్పుడు అరే భలే చేసేవారు అన్నారు. అంటే తెలియకుండానే సారు మాకు ఎంతమందికి ఆదర్శం అవుతారని తెలియదు. అలాగే ఇప్పటివరకు నేను మెగాస్టార్ చిరంజీవి సార్తో ఇప్పటివరకు నేను ఫోటో కూడా దిగలేదు, కలవలే ఇంతవరకు.
హ్మ్.
అంటే ఆ సందర్భం క్రియేట్ కాలేదని అనుకుంటాం తప్పితే, క్రియేట్ అవ్వాలని కోరుకుంటాం తప్పితే, క్రియేట్ కానప్పుడు మనం ఇది కావద్దు అనేది అనుకుంటాం.
ఫోర్స్‌గా చేయను అంటారు.
అది ఇష్టం ఉండదు సార్.
హ్మ్.
సార్ దగ్గర పోయింటే సార్ పెద్దవారిని మనం రెస్పెక్ట్ చేయడం వరకు సార్. ఇప్పుడు నాగబాబు సార్ ఉండు, మన అరే పాలు భలే చేసినవరా, అరే రామ్ సూపర్ అంటే sir thank you sir, thank you so much అంటే ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చారు, అరే బాగా చేసినావు అని అన్నాను. నేను బ్లెస్సింగ్ తీసుకున్నా. నాకు అట్లే ఉంటుంది సార్, సహజంగా ఉంటుంది. సందర్భం రానప్పుడు మనం అది ఇది చేస్తే ఏమైందంటే అవతల వల్ల టైం వేస్ట్ చేయొద్దు, మనం మన సైడ్ నుంచి వద్దు అని అనే ఒక సెన్స్ సార్, అంతే నాకు ఏ విషయంలో.
సరే, అంటే ఫోటో గురించి మాట్లాడారు కాబట్టి నాకు ఇంకో సందర్భం గుర్తొచ్చింది. ఒక పెద్ద స్టార్ హీరో మీరెళ్లి ఫోటో అడిగితే, "నువ్వు నాతో ఫోటో దిగడం కాదు, నేనే నీతో ఫోటో దిగాలి" అని చెప్పి ఎదురొచ్చి మరి ఫోటో తీసుకున్నారంట.
ఓకే,
ఎవరా హీరో?
ఒక సందర్భంలో అలా జరిగిందండి, correct.
ఎవరా Hero?
Raviteja sir, Raviteja sir, yes అవును సార్.
ఆ! చెప్పండి.
ఇది ఎలా తెలుసు సార్ మీకు?
తెలుస్తుంటాయి. <laughs>
నిజంగా ఇది గ్రేట్ సార్ నిజంగా. అంటే నేను యాక్చువల్లీ ఏ ఇంటర్వ్యూలో చెప్పలేదు సార్. నేను ఫస్ట్ హీరోయిన్ చార్మి వాళ్ళ ఓన్ బ్రదర్, అంటే వాళ్ళ ఓన్ బ్రదర్, నేను రూమ్మేట్స్ అనమాట.
ఓకే.
హీరోయిన్ చార్మి వాళ్ళ ఓన్ బ్రదర్. సో ఆ రోజు మీతి అని తను నన్ను పిలిచాడు. నేను ఫిలిం సిటీలో జాబ్ చేస్తున్నప్పుడు మీతి రము సార్ ఇక్కడికి షూటింగ్ జరుగుతుందని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సార్ ఎవరు సార్ అంటే రవితేజ సార్ది అని అంటే అవునండి సరికి మేడం మేనేజర్ చార్మి శ్రీని గారు, అక్కడ చంటిగాడి సినిమా శోభన్ గారి డైరెక్టర్.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ లొకేషన్కి వెళ్ళినప్పుడు కొన్ని వాయిస్లు చెప్పాను, అరే బాగా చేశారు అని. తర్వాత సార్తో ఒక ఫోటో అని నేను అడిగాను, ఎవరిని? Charmi Srini sir. Charmi Srini sir, sir మన రాము ఫోటో అంటే సార్ అంటే ఏ నువ్వు నాతో దిగడం కాదు, నేనే నీతో దిగుతున్నాను చూడు, యాక్టింగ్ అనేది ఎవరైనా చేస్తారు కానీ your God gift, నీ టాలెంట్, ప్లీజ్ కమ్ అని ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
నాకు చాలా చాలా ఇంప్రెస్ అనిపించింది. అప్పటికి ఇప్పటికీ రవితేజ సార్ చెప్పిన మాట నేను మర్చిపోయానండి. ఎందుకంటే ఆ సార్ ఎంత కల్మషం లేకుండా ఎంత గొప్ప మాట్లాడారు ఏంది అనిపించింది నాకు.
హ్మ్.
అట్లా
<chuckles>
ఆ మెమరీస్ చాలా ఉన్నాయి సార్ నాకు. అట్లా చాలా సందర్భాల్లో ఒకనొక సందర్భంలో రానా సార్ వాళ్ళ ఇంటికి పిలిపించారు, నన్ను పిలిపించాడు.
హ్మ్. మిమ్మల్నా? హ్మ్.
అది మన రవిబాబు సార్ ఫోన్ చేసి చెప్పాడు అనమాట, అరే నువ్వు ఫలాని ఫంక్షన్ బాగా చేసావు, నేను ఇట్లా రానా హీరో రానా సార్ పిలుస్తారంటే రానా సార్కి పోయి కలిశాను.
ఓకే. హ్మ్. ఏమన్నారు?
అంటే వాళ్ళ సిస్టర్ బ్యాచిలర్ పార్టీకి సంబంధించి ఒక ప్రోగ్రామ్కి పిలిచాడు అనమాట.
ఓకే.
కలిసిన తర్వాత అక్కడ ఇచ్చేయాలి సార్, పెద్దవాళ్ళు మీ అక్కడ ఏం సార్ అని అన్నాను. ఆ తర్వాత నేను మామూలుగా తర్వాత నేను సార్ టచ్లో లేను, కానీ అక్కడ వరకు పిలిపించారు, వాళ్ళ ఇంట్లో మాట్లాడారు, నాకు హ్యాపీ అనిపించింది.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కడికైనా మనకు చేతినిచ్చే దగ్గర ఆ ఆలోచనని కానీ సర్కిల్ కానీ మిస్యూజ్ చేసుకోవాలని ఉండదు సార్. నాకు రెస్పెక్ట్గా ఉంటుంది, మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు చెప్దాం సార్ ఇలా జరిగింది కదా అని అంటుంటాను అంతే.
అంటే ఇక్కడ చిన్న డౌటు. రవితేజ గారు మిమ్మల్ని గౌరవించారు.
Yes sir.
దగ్గరికి తీసుకొని ఫోటో ఇద్దరు కలిసి ఫోటో దిగారు.
Yes sir.
రానా గారు మీరు ఒక చిన్న షో చేస్తే అది గుర్తుపెట్టుకొని మిమ్మల్ని పిలిచారు.
అవును సార్, అంటే నేను ఆడియో ఫంక్షన్ చేశాను సార్ అప్పట్లో.
ఆ!
ఈ డైరెక్టర్ రవిబాబు గారు రిఫరెన్స్ చేశాను, నేను రానా గారు పిలుస్తున్నారని.
ఆ! సో, అంత పెద్దవాళ్ళు మీకంత యాక్సెస్ ఇచ్చినప్పుడైనా సరే, సార్ ఇట్లా అవకాశాలు లేక స్ట్రగుల్ అవుతున్నాను.
ఎస్ సార్. సార్
చేయాలనుకుంటున్నాను, మంచిగా యాక్ట్ చేయాలనుకుంటున్నాను. ఛాన్సులు రావట్లేదు.
అంటే అప్పుడు మాకు తెలియదు సార్, అప్పుడు ఓన్లీ మిమిక్రీ చేసేది సార్ మేము.
కాస్త సహాయం. ఓకే.
దీనికి ఒక యాక్ట్ చేస్తే డబ్బులు వస్తాయి అన్న ఫీల్ కూడా మాకు తెలియదు సార్. అప్పుడు ఓన్లీ మిమిక్రీ చేసినాం, మన దగ్గర ఏమో అవునా అనుకున్న ఫీల్లో ఉన్నాం సార్ అంతే.
హ్మ్. ఇండస్ట్రీ వైపు సీరియస్‌గా లేరప్పుడు.
ఇండస్ట్రీ వైపు సీరియస్గా లేము సార్ అప్పుడు. అసలు మాకు తెలియదు యాక్టింగ్ చేస్తే డబ్బులు ఇస్తారు, మిమిక్రీ చేస్తే డబ్బులు ఇస్తారని కూడా మాకు తెలియదు
హ్మ్. ఇప్పుడెళ్ళి ఎప్పుడైనా కలుస్తారా వాళ్ళని మళ్ళీ?
సార్. సందర్భం వస్తే తప్పకుండా చెప్తాను సార్, అలా ఉండదు సార్. నేను ఆ సందర్భం వస్తే నేను కలుస్తాను సార్.
సందర్భం రావాలి. రాము క్రియేట్ చేసుకోడు.
సార్ అంటే అలానే కాదు సార్, క్రియేట్ చేసుకోవడం కాదు సార్. మనం వెళ్తుంటాం ఎక్కడికన్నా పెళ్ళి, అక్కడ వెయిట్ చేసి సార్ అది అన్నాం అనుకో, వాళ్ళు ఏదో బిజీగా ఉంటుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా షూటింగ్ ఉండి సడన్గా వచ్చినాక అరే అన్నట్టుగా అట్లా క్యాచ్ వచ్చింది అనుకో, చెప్పొచ్చు అన్న పాయింట్లో ఉంటాను సార్ నేను.
హ్మ్.
అదే నా మైనస్ సార్ అదే.